మహాఘనుడవయ్యా నా యేసయ్యా, మహోన్నతుడవయ్యా నా యేసయ్యా, మహాఘనుడవయ్యా నా యేసయ్యా, మహోన్నతుడవయ్యా నా యేసయ్యా. మహా గొప్ప కార్యములు నీ సొంతం, మహా అద్భుతములు నీ సొంతం. ఆ, మహా గొప్ప కార్యములు నీ సొంతం, మహా అద్భుతములు నీ సొంతం. మహాఘనుడవయ్యా నా యేసయ్యా, మహోన్నతుడవయ్యా నా యేసయ్యా, మహాఘనుడవయ్యా నా యేసయ్యా, మహోన్నతుడవయ్యా నా యేసయ్యా.
ఇదిగో చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఇదిగోండి, మేము సువార్తకు వచ్చి ఇంటి దగ్గర ఇలాగ మాకు పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, అదే రకంగా అన్నం, గంజి రెండు కలిపి పెట్టారు.
గంజి
చాలా సంతోషంగా దేవుని పరిచర్యలో మేము తింటా ఉన్నాం. ఇది తిని ఇప్పుడు మేము సువార్త చేయాలన్నమాట. అందుకని మేము గంజి అన్నం అనమాట. దేవుని నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. చాలా బాగా మాకు ఇక్కడ రిసీవ్ చేసుకున్నారు వీళ్ళు పరిచర్యలో.
మహోన్నతుడవయ్యా నా యేసయ్యా, మహాఘనుడవయ్యా నా యేసయ్యా, మహోన్నతుడవయ్యా నా యేసయ్యా.
ఏలియాను చంపుటకై వెదకుచుండెను ఆహాబు, ఏలియాను చంపుటకై వెదకుచుండెను ఆహాబు. యెజెబెలు ఊరైన సీదోనులో నీవు ఏలియాను దాచుట ఆశ్చర్యం. యెజెబెలు ఊరైన సీదోనులో నీవు ఏలియాను దాచుట ఆశ్చర్యం. మహా గొప్ప కార్యములు నీ సొంతం, మహా అద్భుతములు నీ సొంతం. ఆ, మహా గొప్ప కార్యములు నీ సొంతం, మహా అద్భుతములు నీ సొంతం.
ఒక పాప ఎత్తకపోయింది మొత్తం బ్యాటరీ.
మహాఘనుడవయ్యా నా యేసయ్యా,
పడ్డామా?
వచ్చారు వచ్చారు.
మహోన్నతుడవయ్యా నా యేసయ్యా, మహాఘనుడవయ్యా నా యేసయ్యా, మహోన్నతుడవయ్యా యేసయ్యా.
సేవ చేసే కృప కనికరం దయచేయమని దేవానికి స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. అద్భుతములు జరిగించే రాత్రిగా, ఆశ్చర్య కార్యాలు జరిగించే రాత్రిగా ఈ రాత్రినైనా వీరి కుటుంబాల్లో ప్రభా తండ్రినైనా, వీరి పడకల్లో ప్రభా సమాధానం, నెమ్మది, పరిశుద్ధత, ప్రేమ, సమాధానం మీద దయచేయండి ప్రభా. భార్య మీద భర్తనైనా ప్రేమ ప్రభా, భర్త భార్యకి లోబడే విధంగా తండ్రినైనా, అయ్యా బిడ్డల ప్రభా ఒకరినొకరు అర్థం చేసుకునే విధంగా తండ్రి ఇది మొత్తం.
ସେହି ମାତା ଯୀଶୁଙ୍କ ଗର୍ଭରେ ଧାରଣ କଲେ।
ବରଂ ସେଇମାନେ ସୁଖୀ ଯେଉଁମାନେ ଈଶ୍ୱରଙ୍କ ବାକ୍ୟ ଶୁଣନ୍ତି ଓ ପାଳନ କରନ୍ତି।
పాపములో పడి ఉండెను, మానవ జాతి అంతయును పాపములో పడి ఉండెను.
ମୁଁ ଏ ବ୍ୟକ୍ତିକୁ ଜାଣିବାକୁ ଚାହେଁ।
మానవ జాతి రక్షణకై నీవు మానవుడవుట ఆశ్చర్యం. మానవ జాతి రక్షణకై నీవు మానవుడవుట ఆశ్చర్యం. మహా గొప్ప కార్యములు నీ సొంతం, మహా అద్భుతములు నీ సొంతం. ఆ, మహా గొప్ప కార్యములు నీ సొంతం, మహా అద్భుతములు నీ సొంతం. మహాఘనుడవయ్యా నా యేసయ్యా, మహోన్నతుడవయ్యా నా యేసయ్యా, మహాఘనుడవయ్యా నా యేసయ్యా, మహోన్నతుడవయ్యా యేసయ్యా.